YCP mark liquor scam, Mithun రెడ్డికి దొరకని బెయిల్. ఏపీలో లిక్కర్ స్కామ్ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఎంపీ మిథున్ రెడ్డికి ఒకవైపు బెయిల్ దొరకడం లేదు, మరోవైపు ఇదే కేసులో 11 కోట్ల రూపాయల బ్లాక్ మనీ దొరికింది. ఈ కేసులో వైసీపీ నేతలను అష్టదిగ్బంధనం చేస్తున్నారనే అనిపిస్తోంది. ఇకపోతే సిఐడి, సిట్ అధికారులు తవ్వే కొద్దీ అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. 5 ఏళ్లలో అవినీతికి తావు లేకుండా పరిపాలన అందించామని వైసీపీ నేతలు ఇంతకాలం గప్పాలు కొట్టారు. ఇప్పుడు అవన్నీ ఉత్తా డబ్బా కబుర్లేనని తేలిపోయింది. అంతేకాదు, ఒక్కొక్క నేతల బండారాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. వారిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి తదితరులున్నారు. అసలు లిక్కర్ స్కామ్ వెనక ఏం జరిగింది, ఆ కథ ఏమిటి, ఆ కమామీష్ ఏమిటి? Khyathi Connects ప్రత్యేక కథనం మీకోసం. ఏపీలో 2019 నుంచి 2024 వరకు వైసీపీ పాలన సాగింది. అంతకు ముందు వరకు ఏపీలో టాప్ మద్యం బ్రాండులన్నీ విరివిగా దొరికేవి. ఎప్పుడైతే జగన్ ప్రభుత్వం ఎంటర్ అయిందో అప్పటి నుంచి వాటి అడ్రస్ కనిపించకుండా పోయింది. కారణం ఏమిటంటే మగవాళ్ళు మద్యం తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. పొద్దస్తమానం కష్టపడి సంపాదించినంత తాగేసి ఉత్త చేతులతో ఇంటికెళ్తున్నారు. అక్కడ అక్క చెల్లెమ్మలందరూ కన్నీటి పర్యంతమవుతున్నారు. అందుకే మద్యం ధరలు పెంచితే తాగడం తగ్గిస్తారని భావించి ఇలా చేశామని నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు తెలిపారు.